Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో మనము ఐదు రకాల ఉప్మా ఎలా చేయాలో చూద్దాము. అసలు ఉప్మా తినమే బోర్ అంటే ఐదు రకాల ఉప్మా అనుకుంటున్నారా? మీరు చివరి వరకు చూడండి, టేస్టీగా ఎలా చేసుకోవచ్చో అది కూడా డిఫరెంట్ మోడల్స్లో చూద్దాము. ఇప్పుడు మనకి బ్రేక్ఫాస్ట్ అనగానే రకరకాల ఐటెంలు వస్తాయి, కానీ అందులో ఒకరోజు ఖచ్చితంగా ఉప్మా ఉంటుంది. మరి ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఇప్పుడు ముందుగా సూజీ లేదా బొంబాయి రవ్వతోటి కమ్మటి ఉప్మా ఎలా చేయాలో చూద్దాము. ఇలా చేశారంటే ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అడిగి మరీ వేయించుకుని తింటారు. మరి ఇప్పుడు అది ఎలా చేయాలో చూసేద్దాము. సూజీ లేదా బొంబాయి రవ్వ ఉప్మా కోసము చీలికలుగా తరిగిన రెండు పెద్ద ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా. ఇవి కారం ఎక్కువ లేవు, కొంచెం అందుకని ఎక్కువ వేసాను. కొంచెం కరివేపాకు, అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వెడల్పుగా దళసరిగా ఉండే ఒక మూకుడు కానీ గిన్నె కానీ పెట్టి అందులో కొంచెం నెయ్యి నూనె రెండు వేయాలి. ఈ ఉప్మాకి నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం నెయ్యి కరిగిన తర్వాత పోపు వేసుకోవాలి. ఈ పోపు కోసము శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఒక్కొక్క స్పూన్ వేసి కలుపుతూ ఎర్రగా వేగే వరకు వేయించాలి. ఒక్కొక్క స్పూన్ అని చెప్పి చేత్తో వేసాను అనుకుంటున్నారా? అది కొంచెం అలవాటు తెలిసిపోతుంది, కానీ అది ఒక్కొక్క స్పూన్ ఉంటుంది.
పోపు ఎర్రగా వేగింది. ఇప్పుడు మనం ఈ పోపు అంతా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగేటప్పుడు కొంచెం పంచదార వేస్తే మంచి కలర్ వస్తుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేస్తే తొందరగా ముక్కలు మెత్తబడతాయి. మూత పెట్టి మగ్గించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా వేయించుకోవాలి. జస్ట్ ముక్క మెత్తబడితే సరిపోతుంది, ఎర్రగా వేగక్కర్లేదు. ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి కలుపుదాము. ముక్క కొంచెం మెత్తబడింది. ముక్క మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నీళ్లు పోయాలి. నేను ఈ కప్పుతోటి ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. నాలుగు కప్పుల నీళ్లు పోయాలి.
నాలుగు కప్పులు. ఇప్పుడు ఉప్పు అది ఒక్కసారి చెక్ చేసుకోవాలి, సరిపోయిందా లేదా అని. ఇప్పుడు నీళ్ళని మరిగించాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. నీళ్లు మరుగుతున్నాయి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు రవ్వ పోస్తూ కలుపుతూ పోయాలి. కొంచెం కొంచెం ఇలాగ పోసుకుంటూ కలుపుతూ పోయాలి. ఇప్పుడు ఫ్లేమ్ కొంచెం తగ్గించి మూత పెడదాము. ఉడుకుతోంది, ఇలా కలపాలి. కొంచెం దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని మూత పెట్టేస్తే ఇంకొంచెం దగ్గర అవుతుంది. ఇంతవరకు వచ్చిన తర్వాత స్టవ్ కట్టేయాలి. కట్టేసి మూత పెట్టేస్తే ఆ వేడికి మిగిలింది ఉడికిపోతుంది.
ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టి ఉంచిన తర్వాత తీసి ఇలాగా ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పైనుంచి కమ్మటి నెయ్యి వేసుకుని వేడివేడిగా ఏదైనా పచ్చడి నంచుకుని తింటే భలే రుచిగా ఉంటుంది. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అడిగి మరీ తింటారు. అసలు ఉప్మా అంటే జీడిపప్పు ఉప్మా అంటారు. పోపులో కావాల్సిన వాళ్ళు జీడిపప్పు వేసుకోవచ్చు. నాకు ఇష్టం లేదు, అందుకే నేను జీడిపప్పు వేయలేదు.
ఇప్పుడు బన్సీ రవ్వతోటి ఉప్మా ఎలా చేయాలో చూద్దాము. ఇందులో రకరకాల కూరగాయ ముక్కలు వేసి చేస్తాం కాబట్టి రుచితో పాటు ఆరోగ్యం కూడా. మరి వీడియోలోకి వెళ్ళి ఏమేం కావాలో ఎలా చేయాలో చూద్దామా. బన్సీ రవ్వ ఉప్మా అని చెప్పాం కదా, ముందుగా కావాల్సింది బన్సీ రవ్వ. దీన్నే సన్న గోధుమ నూక కూడా అంటారు. అలాగే చిన్నగా తరిగిన రకరకాల కూరగాయ ముక్కలు. నేను ఇక్కడ క్యారెట్, బంగాళదుంప, బఠానీ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం తీసుకున్నాను. వీటితో పాటుగా పోపు దినుసులు తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం రెడీగా ఉంచుకున్న పోపు దినుసులు వేయాలి. నేను ఇందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేస్తున్నాను. ఈ పోపుని మీడియం ఫ్లేమ్లో ఎర్రగా అయ్యే వరకు వేయించాలి. పోపు ఎర్రగా వేగిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించాలి. రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపి మనం తరిగి ఉంచుకున్న కూరగాయ ముక్కల్ని వేయాలి. ముక్కలు వేసాక బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టి మరో రెండు నిమిషాలు మగ్గించాలి.
ఇలా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి ఒక్కసారి కలపాలి. ఇప్పుడు అర స్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి కలపాలి. ఇలా ఉప్పు పసుపు వేసి కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ముక్కలు మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలపడం మర్చిపోకుండా. ఇలా రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత ముక్క మెత్తబడిందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ముక్క మెత్తబడింది అనుకున్నాక మనకి నచ్చిన ఏదైనా మసాలా పొడి వేయాలి. నేను ఇక్కడ ఒక బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులో నీళ్లు పోయాలి. ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్ళ లెక్కన పోయాలి. నేను ఈ కప్పుతోటి రెండు కప్పుల రవ్వ వేస్తున్నాను, అందుకని ఆరు కప్పులతోటి నీళ్లు పోయాలి. ఈ కొలతకి ఉప్మా మీడియంగా వస్తుంది. పొడి పొడిగా కావాలి అనుకుంటే రెండున్నర నీళ్లు పోస్తే సరిపోతుంది. లేదు ఇంకా ముద్దగా కావాలంటే మూడున్నర నాలుగు నీళ్లు కూడా పోయొచ్చు. ఇలా నీళ్లు పోసిన తర్వాత మూత పెట్టి బాగా మరిగించాలి. ఇలా నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు రుచి కోసము ఒక స్పూను నెయ్యి వేయాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల రుచే కాకుండా టెక్స్చర్ కూడా బాగా వస్తుంది. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో మనం రెడీ పెట్టుకున్న బన్సీ రవ్వను వేసి కలపాలి. ఈ రవ్వని ఒకేసారి వేసేయచ్చు, బాంబే రవ్వలాగా కలుపుతూ వేయాల్సిన అవసరం లేదు. ఇలా రవ్వ వేసి కలిపిన తర్వాత ఫ్లేమ్ తగ్గించి మూత పెట్టి మగ్గించాలి. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి, బన్సీ రవ్వ లావుది సన్నదని కూడా దొరుకుతుంది. ఏ రవ్వ అయినా వాడుకోవచ్చు. ఇదే కాకుండా ఎర్రనూక అని గోదావరి జిల్లాలో దొరుకుతుంది, అది కూడా చాలా బాగుంటుంది. ఇలా రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి కలపాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పలుకు లేకుండా మగ్గే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. చాలామంది ఉప్మా అంటే ఇష్టపడరు. ఒక్కసారి ఇలా బన్సీ రవ్వతోటి చేసి పెట్టండి, ఇష్టపడతారు తప్పకుండా. అలాగే షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా తినచ్చు. ఇది ఇది తిన్నాక కడుపు ఫుల్గా అనిపిస్తుంది, చాలాసేపటి వరకు ఆకలేయదు. అందుకని బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకుంటే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా చాలా మంచిది. ఇందులో మనం ఇన్ని రకాల కూరగాయ ముక్కలు వేసి చేసుకుంటున్నాం కదా, ఇంకొంచెం హెల్తీగా చేసుకోవాలి అంటే నీళ్లు మరుగుతున్నప్పుడు కొంచెం నానబెట్టిన పెసరపప్పును కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. అంతేకాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పలుకు లేకుండా పూర్తిగా మగ్గిన తర్వాత స్టవ్ కట్టేసుకోవచ్చు. స్టవ్ కట్టేసిన తర్వాత మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల సేపు అలా వదిలేయాలి. అలా చేయడం వల్ల వేడికి ఆవిరికి ఉమ్మగిలినట్టుగా అయ్యి చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బన్సీ రవ్వ ఉప్మా రెడీ. మనకు నచ్చిన చట్నీతోటి సర్వ్ చేసుకోవడమే ఆలస్యం.
ఇప్పుడు సేమియాతో ఉప్మా పొడి పొడిగా ఎలా చేయాలో చూద్దాము.
సేమియా ఉప్మానా కొత్త ఏముంది, కామనే కదా అనుకుంటున్నారా? చాలా కామన్. కానీ కొంతమందికి పొడి పొడిగా రావట్లేదు ఏంటా అని బాధపడుతూ ఉంటారు. చిన్న చిన్న టిప్స్ తోటి చూపిస్తాను, పొడి పొడిగా ఎందుకు రాదో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి. ఇప్పుడు ఎలా చేయాలో ఏమేం కావాలో చూద్దాము. Semiya upma కదా, ముందు సేమియా కావాలి. అలాగే పోపు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీడిపప్పు, కొంచెం జీలకర్ర రెడీ పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కామను. ఇంకా ఎక్స్ట్రా ఏంటి అంటే కూరగాయ ముక్కలు, బంగాళదుంప, క్యారెట్, బఠానీ వేస్తున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకుని నూనె వేసి వేడి చేయాలి. వెడల్పాటి ప్యాన్ చెప్పాను కదా, అది టిప్ నెంబర్ వన్. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం రెడీ పెట్టుకున్న పోపంతా వేసి కలుపుతూ స్లో ఫ్లేమ్లో ఎర్రగా వేయించుకోవాలి. పోపు ఎర్రగా అయిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఇది కూడా లో ఫ్లేమ్లో కలుపుతూ మధ్య మధ్యలో ముక్క మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ కొంచెం మెత్తబడిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసి కలుపుతూ మూత పెట్టి ముక్క మెత్తబడే వరకు మగ్గించాలి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి కొంచెం పసుపు అలాగే తగినంత ఉప్పు వేసి కలపాలి. ఉప్పు వేసి మగ్గించడం వల్ల నీరు ఊరి ముక్క తొందరగా మగ్గుతుంది. ఇన్ని రకాల వెజిటబుల్స్ వేసి చేసుకుంటున్నాం కాబట్టి ఎదిగే పిల్లలకి చాలా మంచిది. ఇష్టమున్న వాళ్ళు క్యాబేజీ, కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ముక్క కొంచెం మెత్తబడిన తర్వాత మనం రెడీ పెట్టుకున్న సేమియా కూడా వేసి రెండు నిమిషాలు కలుపుతూ వేయించాలి. సేమియాలో రెండు రకాలు ఉంటాయి, ఒకటి రోస్టెడ్, ఒకటి నాన్ రోస్టెడ్. రోస్టెడ్ అయితే రెండు నిమిషాలు సరిపోతుంది, నాన్ రోస్టెడ్ అయితే ఇంకొక రెండు నిమిషాలు ఎక్కువ వేయించాలి. ఈ సేమియాని వేయించడం టిప్ నెంబర్ టూ. తర్వాత చెప్తాను ఫైనల్ అండ్ అసలైన టిప్. సేమియా వేసిన తర్వాత సేమియా ముక్కలు అన్నీ కలిసేలాగా కలుపుతూ వేయించాలి. ఇప్పుడు ఒక చిన్న spoon kitchen king masala, pav bhaji masala, sabzi masala, biryani masala లేదంటే గరం మసాలా ఏదైనా మన చాయిస్ని బట్టి వేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఆప్షనల్, అది కూడా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. నేను ఇక్కడ కిచెన్ కింగ్ మసాలా వేశాను. ఇన్ని వెజిటబుల్స్ వేసి చేస్తున్నప్పుడు ఏదైనా మసాలా వేస్తే ఎక్స్ట్రా టేస్ట్ వచ్చి బాగుంటుంది. మసాలా వేసి బాగా కలిపిన తర్వాత నీళ్లు పోయాలి. ఇక్కడే అసలు సిసలైన టిప్పు జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు చూపిస్తున్న గ్లాస్ తోటి నేను రెండు గ్లాసులు సేమియా వేశాను. నీళ్లు ఒక గ్లాసుకి ఒకటి పావు నీళ్లు పోయాలి. అంటే ఇప్పుడు రెండు గ్లాసులకి రెండున్నర గ్లాసుల నీళ్లు పోయాలి. అసలైన టిప్ అని చెప్పాను కదా, అదేంటంటే వేడి నీళ్లు పోయాలి, చన్నీళ్ళు కాదు, వేడి నీళ్లు మాత్రమే పోయాలి. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపి లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించాలి.
హై ఫ్లేమ్లో ఉంచితే నీళ్ళు ఎగిరిపోతాయి కానీ సేమియా ఉడకదు. ఇలాగా మధ్య మధ్యలో మూత తీసి పెడుతూ రెండు నిమిషాలకు ఒక్కసారి కలిపి ఐదారు నిమిషాల సేపు ఉడికించాలి. ఒక ఐదు నిమిషాల అయ్యాక మూత తీసి చూస్తే చక్కగా పొడి పొడిగా పలుకు లేకుండా ఉడికి ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా విడివిడిలాడుతూ వచ్చిందో. ఇలా పలుకు లేకుండా బాగా ఉడికింది అనుకున్నాక మూత పెట్టేసి స్టవ్ కట్టేసి ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేయాలి. ఆ వేడికి అది ఇంకా మగ్గి మంచి టెక్స్చర్ వస్తుంది. అంతేనండి, మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే వేడి వేడి వెజిటబుల్ Semiya upma రెడీ. మొత్తం ఈ ప్రాసెస్కి పది పదిహేను నిమిషాల కన్నా పట్టదు. మరి ఈ టిప్స్ తోటి మీకు ఈ ప్రాసెస్ నచ్చిందా? అయితే
ఇప్పుడు నాలుగో రకము సగ్గుబియ్యంతో అన్ని రకాల వెజిటబుల్స్ వేసి ఉప్మా ఎలా చేయాలో చూద్దాము. దీనికోసము మనకి కావాల్సిన సగ్గుబియ్యం నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి ములిగే వరకు నీళ్లు పోసి రెండు మూడు గంటల సేపు నానబెట్టాలి. మూడు గంటలకి ఇలా పొడి పొడిగా నాని ఉంటుంది. ఒకవేళ ఎక్కువ నీళ్లు ఉండి ఉంటే కనుక ఇలా చిల్లుల పళ్ళెంలో వేసి నీళ్ళన్నీ ఓడిచేయాలి. సగ్గుబియ్యం నానే లోపల మనం కొన్ని రెడీ చేసుకోవాలి. అందులో ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకొని దోరగా వేయించి పెట్టుకోవాలి. అలాగే మిక్స్ వెజ్ అనుకున్నాం కాబట్టి పచ్చి బఠానీలు, బంగాళదుంప స్లైట్గా ఉడికించి ముక్కలు చేసి రెడీ పెట్టుకోవాలి. కారానికి సరిపడా నాలుగైదు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కల కింద తరగాలి. ఒక పెద్ద క్యారెట్ని గ్రేట్ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు వేయించి రెడీ పెట్టుకున్న పల్లీని కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకుని ఈ నానబెట్టిన సగ్గుబియ్యంలో కలుపుకోవాలి. అలాగే తరి తురిమిన క్యారెట్ కూడా వేసి కలుపుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలిసేలాగా కిందకి పైకి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం నూనె వేసి స్టవ్ వెలిగించి వేడి చేయాలి. వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసి చిటపట్లాడించాలి. జీలకర్ర వేగిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసి ఒక రెండు నిమిషాల సేపు వేయించాలి. కావలసిన వాళ్ళు ఇందులో ఉల్లిపాయ కూడా తరిగి వేసుకోవచ్చు. ఇలాగా మనం రెడీ పెట్టుకున్న సగ్గుబియ్యంలో చిటికెడు పంచదార, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి కలపాలి. ఉప్పు వేసిన వీడియో క్లిప్ ఇక్కడ మిస్ అయ్యింది. ఇలాగా కూరగాయ ముక్కలు రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత మనం సిద్ధం చేసుకున్న సగ్గుబియ్యం అంతా ప్యాన్లో వేయాలి. వేసిన తర్వాత కలపకుండా పరిచి అలాగే వదిలేయాలి. ఇలా చేయడం వల్ల కింద నుంచి బంగాళదుంప ముక్కలు ఇవన్నీ కొంచెం వేగుతాయి. అదే ఆవిరికి పైన సగ్గుబియ్యం కూడా కొంచెం మగ్గినట్టుగా అవుతుంది. ఇలాగ మూడు నాలుగు నిమిషాలు ఉంచిన తర్వాత అప్పుడు పైకి కిందకి బాగా కలిసేలాగా కలపాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఐదు నిమిషాల సేపు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల సగ్గుబియ్యం పొడి పొడిగా వస్తుంది. అది మనకి ఎలా తెలుస్తుంది అంటే మనం వేసిన సగ్గుబియ్యం తెల్లగా ఉంటుంది, మగ్గిన తర్వాత ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది.
మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు తెల్లగా ఉన్నది కాస్త ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది లాస్ట్కి. అంతేనండి, సగ్గుబియ్యం ఉప్మా రెడీ. ఇప్పుడు ఫైనల్గా ఐదో రకం అటుకులతో వెజిటబుల్ ఉప్మా ఎలా చేయాలో చూద్దాము. ఇది చేయడం చాలా తేలిక, రుచిలో చాలా అమోఘం. దీనికోసం నేను బంగాళదుంప, క్యాప్సికము, క్యారెట్, పచ్చి బఠానీ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయని ముక్కల కింద తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మందపాటి మూకుడులో కొంచెం నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిట్టుపట్లాడించాలి. చిట్టుపట్లాడిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసి సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ముక్క కొంచెం మెత్తబడే వరకు వేయించుకోవాలి. ముక్కలు వేగే లోపల మనకి కావలసినన్ని అటుకులు తీసుకోవాలి. ఇక్కడ గట్టి అటుకులు తీసుకోవాలి. పల్చటి అటుకులు తీసుకుంటే ముద్దలాగా అయిపోతుంది. అటుకులు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దాని మీద రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసి ఉంచుకోవాలి. ఇలాగా ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ముక్క మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముక్కలు కొంచెం మెత్తబడ్డాయి అనుకున్నాక మనం కడిగి పెట్టుకున్న అటుకులు వేసి కలపాలి. ఇక్కడ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చిటికెడు పంచదార కూడా వేసుకోవచ్చు. ఈ కడిగిన అటుకులు ఆల్రెడీ నాని ఉంటాయి. ఒకవేళ అలా కాకపోతే కొద్దిగా నీళ్ళు చుక్క చిలకరించాలి. ఇలా కలుపుకుంటూ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. రెండు నిమిషాలకి రుచికరమైన అటుకుల ఉప్మా రెడీ.